హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పాకం లేకుండా తక్కువ టైంలో మెత్తని నువ్వులుండలను ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ను తీసుకొని ఇందులో ఒకటిన్నర కప్పు నువ్వులను వేసుకోండి. వీటిని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు మంచి క్వాలిటీ ఉన్న బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు బెల్లము నువ్వులు బాగా మిక్స్ అయ్యేలా మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా వస్తుంది. ఇందులో అర స్పూన్ నుంచి ఒక స్పూన్ వరకు పాలను వేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేయడం వలన నువ్వుల్లో ఉండే ఆయిల్ బయటకు చిమ్ముతుంది. అలాగే మనకి లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి ముద్దలా వస్తుంది. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇందులో ఉండే ఆయిల్ చూడండి ఎలా రిలీజ్ అవుతుందో. ఇందులో ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ వాడలేదు. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మనకి నచ్చిన సైజులో ఇలా ఉండలను చేసుకోండి. ఇవి మనకి వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయండి. నువ్వుల్లో కాల్షియం, బెల్లంలో ఐరన్ అధికంగా ఉండే ఈ లడ్డూలను రోజు తీసుకోవడం వలన రక్తహీనత తగ్గుతుంది, హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది, అలాగే ఎముకలు గట్టిపడతాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న లడ్డూలను రోజు ఏదో ఒక సమయంలో తీసుకోవడం వలన మన హెల్త్కి చాలా మంచిది. ఈ చిమ్లీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.